డెల్టా ఆసుపత్రి సౌజన్యంతో జేఏసీ అధ్యక్షుడు ఎండి హబీబుల్లా ఖాన్ జ్ఞాపకార్థం మసీదులో శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. జాంపేట లబాబిన్ లైన్ మసీదు కమిటీ అధ్యక్షుడు, జేఏసీ అధ్యక్షుడు ఎండి హబీబుల్లా ఖాన్ జ్ఞాపకార్థం మసీదులో డెల్టా ఆసుపత్రి సౌజన్యంతో శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు దంత, కంటి వైద్య పరీక్షలు జరిగాయి. లబాబిన్ లైన్ మసీద్ కమిటీ ప్రెసిడెంట్ హజీ లాల్ ఖాన్, వైస్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్ తిల్లు, హాజీ ముయీబ్ జాయ్, సయ్యద్ రబ్బానీ, ఆసిఫ్, ఇర్ఫాన్, సయ్యద్ జిలానీ, సయ్యద్ ఖాదర్ ఒలిషా, సల్మాన్, అస్ఫర్, సయ్యద్ బాబులు, కమల్, హజీ బాషా తదితరులు ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హబీబుల్లా ఖాన్ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలా అందరికీ విశేష రీతిలో సేవలందించారని కొనియాడారు. ఆయన జ్ఞాపకార్థం డెల్టా ఆసుపత్రి సౌజన్యంతో అందరికీ ఈ వైద్య శిబిరంలో సేవలు అందించినట్టు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఆయన సేవలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతామని వెల్లడించారు. డెల్టా ఆసుపత్రి సహా సేవలందించిన వైద్య బృందం సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
రాజమండ్రి లబాబిన్ లైన్ మాస్ ప్రెసిడెంట్ హబీబుల్లా ఖాన్ గారు చనిపోయిన దీంట్లో ఆజాద్ చౌక్ సెంటర్లో లబాబిన్ లైన్ మాస్లో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపు ఆయన చేసిన మెడికల్ క్యాంపులో ఎన్నో దాంట్లో ఆయన ఆత్మకి శాంతి కలగాలని ఈ మెడికల్ క్యాంప్ పెట్టాం. పుణ్య కార్యక్రమాలు అవి చేస్తున్నాం. అందులో ఇది డెల్టా వాళ్ళు ఆయన మీద అభిమానంతో ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. డెల్టా హాస్పిటల్ వారు అందరూ కలిసి ఆయన ఆశీస్సులకి ఆయన అభిమానంతో ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్స్ ఆల్ అందరితో కలిసి అభిమానంగా ఆయన ఉండేవారు. అదే అభిమానంతో మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. పార్టీలకు అతీతంగా మనం ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం.
మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు. సోదరులారా, మనందరికీ తెలిసిన విషయం, ఈరోజు శ్రీ జనాబ్ హబీబుల్లా ఖాన్ గారు అధ్యక్షులు లబాబిన్ లైన్ మాస్ మరియు ముస్లిం జేఏసీ వారి అకాల మరణాన్ని చింతిస్తూ, మరి అదేవిధంగా వారి జ్ఞాపకార్థం ఈరోజు డెల్టా హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, శ్రీ హబీబుల్లా ఖాన్ గారు అహర్నిశలు ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి. ఆయన సజీవంగా ఉన్నప్పుడు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేశారు. మరీ ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా వారు సేవ చేసేవారు. ఈ ఈస్టర్ కానివ్వండి, లేకపోతే అదేవిధంగా పుష్కరాలు అయినివ్వండి, హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులు ఎటువంటి కా పండుగలు జరుపుకున్నా ఇక్కడ సెంటర్లోనే ఈరోజు అల్పాహారాలు ఇవ్వడం, వారికి అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం వారు చేసేవారు. మరి అదేవిధంగా వారి వారి ఈ కార్యక్రమాల్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు వారి కుటుంబ సభ్యులు మరియు ప్రస్తుత లబాబిన్ లైన్స్ మాస్ కమిటీ సభ్యులు కూడా, లబాబిన్ లైన్ మాస్ కమిటీ సభ్యులు అందరూ కూడా వారి కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ వారి కార్యక్రమాన్ని ముందుకు సాగించాలని చెప్పి ఈరోజు పేదవారికి, మధ్యతరగతి వారికి అందనటువంటి ఏదైతే మెడికల్ ఉందో దాన్ని ఈరోజు ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ ఎవరైతే ఏర్పాటు చేశారో ప్రస్తుత లైన్ మస్జిద్ కమిటీ వారికి, మరి అదేవిధంగా ఆజాద్ చౌక్ కమిటీ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.